శివన్నారాయణ కార్తీక్ దీప వాళ్ళను పంతులు గారి దగ్గరికి తీసుకుని వచ్చి ఆశీర్వాదం తీసుకోమంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు దీప వైపు చూస్తూ సంతోషంగా ఉండమ్మా అని చెప్పేసి అయితే ఆశీర్వదిస్తూ తనని చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు వెళ్ళిపోతూ ఉండగా దశరథ సుమిత్ర వాళ్ళ వైపు చూస్తూ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి రాబోయే రోజుల్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అదేమీ లేదు మామయ్య, జాగ్రత్తగా ఉండమంటున్నారు కానీ ఈ మాత్రానికే ఏమీ టెన్షన్ పడాలి అవసరం లేదు అత్త అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళకి నచ్చ చెప్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ పంతులు గారిని దిగబెట్టడానికి బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం పంతులు గారి వైపు చూస్తూ ఏంటి వాళ్ళని జాగ్రత్తగా ఉండమంటున్నారు, అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పంతులు గారు అయితే ఇంకా రాబోయే రోజుల్లో చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి హోమం జరిపించాము కదా, తగ్గిపోవాలి కదా, ఇంకా ఏంటి మళ్ళీ ఇంకా ప్రమాదం ఉంది అంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పంతులు గారు అయితే మనం జరగబోయే విపత్తుకి మనం కొంచెం శాంతి చేకూర్చాం అంతే తప్ప దాన్ని పూర్తిగా నాశనం చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం పంతులు గారి వైపు చూస్తూ అవును మరి ఎవరికి ఆ పెద్ద ప్రమాదం ఉందో కాస్త చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పంతులు గారు అయితే కొన్ని కొన్ని మాటలు నేను చెప్పకూడదు అందుకే చెప్పటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా మీరు మా అందరి జాతకాలు చూశారు కదా, కాస్త చెప్తే అందులో మేము చూసుకుంటాము కదా ఎవరికి ఎలాంటి ప్రమాదం ఉందో అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం లేదు నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను శివనారాయణ, మనం ఈ కాస్త శాంతి చేకూర్చాం, ఆ తర్వాత దేవుడు దయ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏంటి నా కొడుకు కోడలికే ఆ ప్రమాదం ఉందా పంతులు గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం ఏమో ఎక్కడి నుండి ఏమైనా రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు.